నా పేరు దిల్ రమేష్ అండి. ఏలూరి సర్వజన సమ్మేళనం దక్షిణపు ఈదివారు చేస్తున్న జాతర అండి. దీన్ని వారి భాషలో చెప్పాలంటే ఏలూరి సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర. అది మన జాతర అండి, మన అందరి జాతర. నేను ఏలూరు వాస్తవ్యుడిని కాకపోయినా ఈ జాతర మీద, ఈ జాతరలో దేవతలు ఈ ఊరికి చేస్తున్న ఉపకారాన్ని చూసి ఏడు సంవత్సరాలకు ఒకసారి అద్భుతంగా, అజరామంగా, అందంగా జరిగేటటువంటి ఈ జాతరని ఈ ఏలూరు చుట్టుపక్కల పరిసర ప్రాంత వారందరూ వచ్చి ఈ జాతరలో పాల్గొని జరిగే మంచిని మీ అందరూ ఆస్వాదించి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ ఏలూరి సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతరను జయప్రదం చేయాలని కోరుకుంటూ నమస్తే, మీ దిల్ రమేష్.